బుధవారం విశాఖపట్నంలో పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఉక్కు కార్మికుల కోసం చేస్తున్న ఆమరణ దీక్షలో వైఎస్ఆర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు విజయజ్యోతి పాల్గొన్నారు. సందర్భంగా విజయజ్యోతి మాట్లాడుతూ విశాఖ ఉక్కు యాజమాన్యానిది నిరంకుశ ధోరణి. డిమాండ్ల సాధనపై కార్మికులు సమ్మెబాట పడుతుంటే కనీసం దిద్దుబాటు చర్యలకు కూడా దిక్కులేదు. కార్మికుల సమస్యలు పరిష్కరించాలన్న కనికరం కూడా లేదు. దిక్కున్న చోట చెప్పుకోండనే తీరుగా యాజమాన్యం వ్యవహరిస్తోంది. ఇప్పటికే రెండు వేల మంది కాంట్రాక్టు కార్మికుల పొట్టగొట్టిన యాజమాన్యం మరో మూడు వేల మందిని రోడ్డున పడేసేందుకు కుట్రలు చేయడం దుర్మార్గం. అన్యాయాన్ని ప్రశ్నించిన కార్మికులను సైతం ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేయడం దారుణం. ఆనాడు స్వర్గీయ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేద ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేశారన్నారు. ఆ మహానేత బిడ్డ మా అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి చేస్తున్న ఆమరణ నిరాహార దీక్ష స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల కోసమని, వారి న్యాయమైన కోరికలు తీర్చాలని దీక్ష చేయటం కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన నిలిచే పార్టీ అని మా అధ్యక్షురాలు నిరూపించారన్నారు. కాంగ్రెస్ పార్టీ పక్షాన విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి డిమాండ్ చేస్తూ తక్షణమే తొలగించిన రెండు వేల మంది కాంట్రాక్టు కార్మికులను తక్షణం విధుల్లోకి తీసుకోవాలి. రెగ్యులర్ ఉద్యోగులను ఎనిమిది నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు తక్షణం చెల్లించాలి. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో తీసుకున్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్ను ఎస్ఏఐఎల్ లో విలీనం చేస్తున్నట్లు ప్రకటన చేయాలి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ జిల్లా నుండి ప్రొద్దుటూరు నియోజకవర్గ సమన్వయకర్త ఇర్ఫాన్ బాషా, జమ్మలమడుగు సమన్వయకర్త శివమోహన్ రెడ్డి, డీసీసీ ప్రధాన కార్యదర్శి సయ్యద్ గౌస్పీర్, క్రిస్టియన్ మైనార్టీ జిల్లా అధ్యక్షులు సంజయ్ కాంతా, కార్మిక శాఖ విభాగం జిల్లా ఉపాధ్యక్షులు ఫైరోజ్ బాషా పాల్గొన్నారు.
కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీలో ఉన్న రెండు వేల మంది కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగుల పొట్ట కొట్టినప్పుడు ఎంతో బాధతో, బాధను తను ఆ స్థానంలో ఉన్నట్లుగా భావించి మా గౌరవనీయులైన పిసిసి అధ్యక్షురాలు శ్రీ శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఈరోజు చేస్తున్నటువంటి నిరాహార దీక్షకు మద్దతుగా మేము కడప నుంచి డిసిసి అధ్యక్షురాలుగా నేను, నాతోటి కోఆర్డినేటర్స్, మా జిల్లాలో ఉన్న కోఆర్డినేటర్స్ అందరము మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. అలనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా పేద ప్రజల కోసం పాటుపడి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి క్షేమం కోసం పాటుపడినారో అదే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ప్రజల కోసం పాటుపడుతున్న షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేయడం ఎంతో గర్వంగా భావిస్తున్నాం. మా జిల్లాకు మేము ఎంతో గర్వంగా మేము ఫీల్ అవుతున్నాం. మనమంతా ఒక్కటే. ఎవరైతే కష్టాల్లో ఉంటారో వారిని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క నాయకునికి ఉంది.
మనసున్న నాయకులుగా ఉండాలి కానీ మానవత్వం లేని నాయకులుగా ఈ రోజు ఇంతమంది ఉద్యోగులు పొట్ట చేతి పట్టుకొని మా కడుపులు కొడుతూ ఉన్నారంటే ఒక్క మాత్రం కూడా దయ లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వారితో కలిసి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈ రకంగా రోడ్డు మీదకి పొట్ట చేత పట్టుకొని కార్మికులంగా వచ్చే విధంగా చేయడం అనేది చాలా హేయమైన చర్యగా నేను భావిస్తూ ఉన్నాను. సోదరులారా, మీరందరూ గమనిస్తూ ఉన్నారు, ఇంతకు ముందు ఇప్పుడు స్టీల్ ఫ్యాక్టరీ యూనియన్ నాయకులు అప్పారావు గారు మాట్లాడుతూ ఉంటే నాకు చాలా కళ్ళ నీళ్ళు వచ్చాయి, చాలా బాధ అనిపించింది. నాయకుల్ని ఎన్నుకునేది ఎందుకు? ఈ రకంగా పేదవాళ్ళ పొట్టలు కొట్టి పెద్దవాళ్ళని బలిపించడానికా? కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది, సమయం ఉంది, మన చేతిలోనే ఆ ఆయుధం ఉంది. కాబట్టి ఈ రోజు ఈ రకంగా నిరాహార దీక్ష చేస్తూ మీకు నేను మద్దతుగా ఉన్నాను అన్నటువంటి నాయకులను మనం ఎన్నుకోవాలి. కానీ ఏదో వారి సొంత వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, లేదో ఇదే వీళ్ళు ఉన్నారు చూడండి అంబానీ అదాని వాళ్ళు, అట్లాంటి వాళ్ళను బలిపించడానికి వచ్చే నాయకులు నాకు ఎన్నుకోవాల్సింది. మనమందరం ఓటేస్తేనే కదా వీళ్ళు ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎవరికి తప్పంటారు? ఈ రోజు మేము బాధపడిపోతున్నాం, మాకు తిండి లేదంటే మనందరం ఓట్లేస్తే కదా వారు గెలిచింది. కాబట్టి మనం ఆలోచన చేయాలా, ఓట్లు వేసేటప్పుడు ఎటువంటి నాయకులను ఎన్నుకోవాలా అనేటువంటి ఆలోచన చేయాలి. గతంలో ఈ రాష్ట్రంలో గతంలో రాజశేఖర రెడ్డి గారు తప్ప మిగతా ఎవరు కూడా పేద ప్రజల కోసం పాటుపడిన కాదు. కేంద్రం కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా నేను మాట్లాడడం లేదు, ఒక పౌరురాలుగా ఓటు ఓటు హక్కు ఉన్న వ్యక్తిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎంతమంది పేద ప్రజలు బాగుపడినారు, వన్ not eight పెట్టి ప్రాణాలు బాగుపెట్టి చేసినారు, రైతులను ఆదుకున్నారు, చదువులేని విద్యార్థులకు విద్య తెప్పించినారు. ఇదంతా కాంగ్రెస్ పార్టీ యొక్క వారి యొక్క అండదండలతో నాయకత్వంతో రాజశేఖర రెడ్డి గారు చేయలేదా? ఈ దేశంలో ఆదుకుంది కాంగ్రెస్ పార్టీ కాదా? కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి మన రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు కదా చేసింది. కాబట్టి ఇదంతా గుర్తుంచుకోవాలి. ఈ రోజు అందరం వచ్చినాం, ఇక్కడ మేడం నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు, మీరు మద్దతు తెలుపుతా ఉన్నారు. కానీ మనం ఎవరు అన్యాయం చేస్తున్నారు, ఎవరు మనం పొట్టగొట్టారు, మన పిల్లల జీవితాలను బాగు చేయండి ఎవరు అనేది మనమందరం గుర్తించాలని ఈ సమయంలో మీ అందరికీ వేడుకుంటూ ఉన్నాను. షర్మిలారెడ్డి గారి గురించి నేను చెప్పాలి ఒక్కటే, రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా అయితే పట్టుదల కలిగి మానవతా హృదయంతో కరుణతో ప్రజలందరూ నా వాళ్ళు, నేను ఆ స్థానంలో ఉంటే అని ఏ రకంగా అనేక పథకాలు పెట్టి ఈ రాష్ట్రాన్ని బాగు చేసినారో అదే ఉద్దేశంతో ఆవిడ వచ్చినారు. వారి నాయకత్వంలో మేమందరము ప్రజాసేవ చేయడానికి ఆమె ఆమె ఎన్నుకున్న నాయకులందరము మేమంతా అంత ఉన్నాం. మేము తప్పకుండా మీ అందరి సమస్యలు, మీ సమస్యలు కాదు, మన సమస్యలు, ప్రతి బిడ్డ సమస్య, ప్రతి ఒక్క కుటుంబ సమస్య. కాబట్టి దానికి పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేడం యొక్క నాయకత్వంలో మేము పనిచేస్తాము. కాంగ్రెస్ పార్టీని ఇక్కడ అధికారంలో తీసుకురావాలా. ముఖ్యంగా పేద ప్రజల కోసం మన రాహుల్ గాంధీ గారు ఎంత పాటుపడతా ఉన్నారు. వారికి అధికార దాహం ఉంటే ఎప్పుడో సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యిండేవారు. ఆమె అధికార దాహం కాదు, ప్రజాక్షేమం కోసం చూస్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ఈ రోజు ప్రధానమంత్రికి అయ్యేవారు కాదు, ఆయన ఆలోచనలు వేరుగానే. అందుకే ప్రజలు ఏంటంటే మంచి నాయకత్వంతో మీ క్షేమం చూస్తామంటే ఆయన ఎన్నుకోవడానికి ఇష్టం లేదు. ఏదో స్వార్థంగా వాళ్ళ స్వార్థం కోసం చేస్తే ఒక పూటకు వచ్చే డబ్బుల కోసం ప్రజలంతా కలిసి అట్లాంటి నాయకులను ఎన్నుకుంటే ఈ రోజు మన పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయా? లేకపోతే మనల్ని అన్నదమ్ములుగా ఉండే వాళ్ళము కొట్లాడుకొని కూలీలు చేసుకొని వస్తా ఉన్నారు. మన మన భారతదేశంలో కులమతాలు ఉన్నాయా? ఏమన్నా హిందుత్వం అని, ముస్లిం అని, క్రైస్తవం అని తేడాలు ఉన్నాయా? అందరము అన్ని పండుగలు అందరూ సంతోషంగా చేసుకుంటా ఉన్నాం. అందరికీ ఏమాత్రం కులమతాలు తేడా లేదు. కానీ ఇప్పుడు ఉండేది ఏంటి? ఏంటి జరుగుతా ఉంది? ఒక వీధిలోనే అందరం కలిసి ఉండలేని పరిస్థితి ఏర్పడతా ఉంది. అది ఎవరు చేస్తున్నారు? మనం ఎన్నుకున్న నాయకులు కాదా? కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, ముఖ్యంగా శాంతి సమాధానాలతో మన దేశం ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రావాలా? రాహుల్ గాంధీ గారే మన ప్రధానమంత్రిగా కావాలా? ఈ రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి మనసున్న నాయకులే మనకు నాయకులుగా, ముఖ్యమంత్రిగా ఉండాలి. ఇది ఏదో కాంగ్రెస్ పార్టీ తరపునని, షర్మిలారెడ్డి గారి తరపునని మాట్లాడలేదు. ఉన్న ఉన్న విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. ఈ రోజు ఈ రకంగా రోడ్డు మీదకి వచ్చి వర్షం అనక ఏమనక ఈ బాధపడుతూ గతంలో ఏమో పొలాలు తీసుకున్నారు, అవును, ఈ కోట్లు విలువ చేసేది మిమ్మల్ని వేసుకొని దున్నుకుంటూ కడుపు చేత పట్టుకొని మిమ్మల్ని రోడ్డు మీదకి ఈడ్చినారే. ఒక్కసారి ఆలోచన చేయండి సోదరులారా. మీరు ఒక్కటే, మన దేశము క్షేమంగా ఉండాలన్నా, శాంతి సమాధానంతో ఉండాలన్నా, లేకుండా ఏమాత్రము కులమతాలని తేడా లేకుండా బిడ్డలు చదువుకోవాలన్నా, రైతన్న బాగుపడక అన్నం పెట్టే రైతన్న బాగుపడాలన్నా గిట్టుబాటు ధర లేదు. వాళ్ళకి ఇస్తున్న రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా రుణమాఫీ ఏర్పాటు చేసింది. ఉపాధి హామీ పథకం పెట్టింది, రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది ఇందిరమ్మే కదా. ఎక్కడి నుంచి వచ్చినా కూడా గతంలో స్వాతంత్రం రాకముందు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వమే మన దేశంలో మనకు బాగుపడే విధంగా చేసింది. కాబట్టి ఈ రోజు స్టీల్ ఫ్యాక్టరీ సమస్యని కాదు, ప్రతి ఒక్క సమస్య తీరాలంటే భవిష్యత్తులో మన కాంగ్రెస్ పార్టీ మనం అధికారంలోకి రావాలి. కాబట్టి ప్రతి ఒక్క సోదరుడు, భారతీయులు అనే వాళ్ళు ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకొని మీరు ముందు ఈ రోజుతో ఈ సమయం ఆ సమస్య తీరింది తీరుతుంది దాంతో కాదు, భవిష్యత్తు ఆలోచన చేసుకుని భవిష్యత్తులో కూడా మీరు నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటూ, ఈ రకంగా బాధ పెట్టే వాళ్ళని చూసి మనకు చాలా బాధగా ఉంది. షర్మిలమ్మ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. మేము ఎప్పుడు వెనుకబడి ఉంటాం. మా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు అందరూ, కార్యకర్తలు అందరూ కూడా షర్మిలమ్మ గారి వెనుకల ఉండి ఆమె నాయకత్వంలో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా పాలన చేసినారో అటు